బాగా ఆకలిగా ఉంది, మంచిలు తాగి సరిపెట్టేసుకుందాం. ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి.
వాటర్ తాగేస్తున్నారు చూడు.
పోనేరా.
పోనీలే, ఇవన్నీ దొరికినాయి.
ఏ బాబు, నీళ్ళని నువ్వు తాగేస్తుంటే కస్టమర్స్ ఏం తాగుతారు? వెళ్ళు.
అయ్యో, అదే నిజమేగా. ఆ, అమ్మా, ఆ భోంచేసా అమ్మా, చేసా, రాత్రికి వచ్చేస్తా అమ్మా. ఆ, ఉంటామ్మా.
రే, ఓ ప్లేట్ పూరి ఇవ్వరా. ఏ బాబు, ఎట్రా తీసుకో.
నాకా డబ్బులేవండి.
డబ్బులు లేకపోయినా పర్లేదు, తీసుకో తీసుకో. సరే బాబు, సరే.
ఈ సమయంలో వీళ్ళే దేవుళ్ళు. ఆకలితో ఎవ్వరూ ఉండకూడదని ఆ దేవుణ్ణి కోరుకుందాం.